హాయ్ అండి, ఈరోజు నేను అవిసె గింజలతో అయితే కారం చేస్తున్నానండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా బాండీ పెట్టుకొని కొంచెం పచ్చనిపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు కొంచెం ధనియాలు, 2 మెంతులు గింజలు, ఇవి వేగినాక అవిసె గింజలు అయితే వేసుకోవాలి. అవిసె గింజలు వేగుతున్నప్పుడు కొంచెం మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఇవి బాగా వేగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర, చిన్నుల్లిపాయలు వేసుకొని వేయించేసుకోవాలి. వేయించుకొని తీసి ప్లేట్లోకి ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి వేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కూర రాకుండా. చింతపండు ఒక రెబ్బ పెట్టుకోవాలి. ఇవి చల్లారినాక ముందుగా మిక్సీలో ఎండుమిర్చి అయితే మెత్తగా చేసుకొని ఈ వేయించుకున్న దినుసులన్నీ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. అవిసె గింజలు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇవి దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.